అందరికీ నమస్కారం. Welcome back to our channel. నేను మీ రేవతి. ఈరోజు మన కిచెన్లో ఎలాంటి టిఫిన్ పిండితో పని లేకుండా అప్పటికప్పుడు చేసుకునే విధంగా ఒక మంచి బ్రేక్ఫాస్ట్ని ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇడ్లీ పిండి, దోశ పిండి నానబెట్టినప్పుడు ఇలా 5 నిమిషాల్లో చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తక్కువ టైంలో చేసుకోవచ్చు. ఆయిల్ కూడా తక్కువగా పడుతుంది. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. ఇవైతే ఎలా చేయాలి అంటే చూసేద్దాము ఫ్రెండ్స్.
ఇందులో బన్సీ రవ్వ అంటారు, ఉప్మా రవ్వ అంటారు, గోధుమ రవ్వ అంటారండి. ఈ రవ్వనైతే తీసుకోవాలి.
అలానే హాఫ్ కప్పు వరకు పెరుగు తీసుకోవాలి. అలానే ఒక కప్పు నీళ్ళైతే వేసుకొని ఇలా నీళ్ళు వేసుకొని మొత్తం అంతా రవ్వ పెరుగు మొత్తం అంతా కలిసేట్టు ఇలా కలిపేసుకోవాలి. ఇలా ఒక 20 నిమిషాలు అర్ధ గంట వరకు నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఇన్స్టెంట్గా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా చేసుకోవచ్చు ఈ రెసిపీ అయితే. ఇలా పిండి ఇలా రవ్వనైతే నానబెట్టుకోవాలండి. ముందుగా ఒక బీరకాయనైతే తీసుకోవాలండి. ఇవి చిన్నగా పీసెస్ కట్ చేసుకోవాలి. ఫస్ట్ ఎడ్జెస్ ఇలా కట్ చేసుకొని ఇదైతే పీస్ అయితే ఇలా తీసేసుకొని చిన్నగా కట్ చేసుకోవాలి. బీరకాయ తినని పిల్లలకు ఇలా కొత్తగా బందోసలు వేసి ఇచ్చారంటే బీరకాయతో ఇష్టంగా తింటారండి. తినని పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ కూడా అద్దరిపోతుంది. చూడండి, ఇలా పీస్ తీసుకొని చిన్నగా అయితే కట్ చేసుకోవాలి. చాలా బాగుంటాయండి. ఎప్పుడు ఒకే రకం కాకుండా ఇలా కొత్తగా చేసి ఇచ్చారంటే ఇష్టంగా తింటారు. ఇంటిల్లిపాది ఇలా బీరకాయలు అయితే ముక్కలు చేసుకొని ఒక కప్పు వరకు తీసుకోవాలి. చూడండి, ఇక్కడ ఆలు అయితే ఉడకబెట్టుకున్నాను. అలానే ఒక ఆనియన్, ఒక టమోటో అయితే తీసుకున్నాను. ఒక ప్యాన్ అయితే పెట్టుకొని ఇలా కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి. అలానే కొద్దిగా మినపప్పు, జీలకర్ర, ఆవాలు. ఆయిల్ అయితే వేడవ్వగానే ఇలా చూడండి, ఇలా కొద్దిగా ఎర్రగయ్యాక కొద్దిగా కరివేపాకు ఇలా వేసుకున్న కొద్దిగా ఆనియన్ అయితే వేసుకోవాలి. ఇలా చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్ వేసుకుని ఇలా మగ్గించుకోవాలి. కొద్దిగా కొద్దిగా సాల్ట్ వేస్తే త్వరగా అయితే మగ్గుతుందనేసి వేస్తున్నాను. అలానే చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఇలా రెండు ఇలా ఫ్రై అయ్యాక ఇందులోనే టమోటా కూడా వేసి మెత్తగా మెత్తగా అయ్యే వరకు మనం మగ్గించుకోవాలి. మీరు కూడా ఇలానే చేస్తారా ఫ్రెండ్స్ ఆలూ కర్రీ? చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్.
చూడండి, ఇలా మగ్గాక కొద్దిగా పసుపు అయితే వేసి కొద్దిగా ఇలా వాసన పోయే వరకు అయితే వేయించుకోవాలి. ఇలా మగ్గాక ఆలు అయితే స్మాష్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కలిసేట్టు కలుపుకోవాలి. ఇందులోనే సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోవాలి. మొత్తం ఎంత ఇలా ఆలు అయితే మొత్తం అంతా ఇలా కలిసేట్టు కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా కలిసాక కొద్దిగా కొత్తిమీర వేసామంటే ఇంకా బాగుంటుంది. ఇలా మొత్తం అంతా రెడీ చేసుకొని పెట్టుకోవాలండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేద్దాము. చూడండి, ఇలా చల్లారనివ్వాలి కొద్దిసేపు. ఒక 15 నిమిషాలకైతే చూసారా ఎంత బాగా నానిందో. ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా మనం నానబెట్టుకున్న ఈ రవ్వ పెరుగు వేసుకోవాలి. ఇలా మొత్తం అంతా వేసాక ఇందులోనే ఒక కప్పు వరకు బీరకాయ ముక్కలు వేసుకోవాలి. చూడండి, ఇలా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేయాలి. చూసారా, ఇలా గ్రైండ్ చేసుకోవాలి. పిండిలాగా దోశ పిండిలా అయితే మనకు రెడీ అయిపోయింది. ఇంకా ఒక బౌల్లో అయితే వేసేసుకుందాం. చూసారా, ఇలా బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా సాల్ట్, ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్, అలానే కొద్దిగా వంట సోడా కూడా వేసుకోవాలి. ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి మనకు వేసుకుంటే చాలా బాగుంటాయి. ఇందులోనే కొద్దిగా జీలకర్ర, అలానే వాము, ఆనియన్, పచ్చిమిర్చి ఇలా చిన్నగా కట్ చేసుకున్న వేసుకోవాలి. ఇలా కొద్దిగా కరివేపాకు మొత్తం అన్నీ వేసేసుకొని మళ్ళీ ఒక్కసారి కలిపేసి పెట్టుకున్నామంటే మనకు బందోసలు వేసుకోవడానికి పిండి అయితే రెడీ అయిపోయినట్టు.
ఇలా మొత్తం ఒక 5 మినిట్స్ అయితే రెస్ట్ ఇవ్వాలి. ఇక ఇందులోనే పల్లీ చట్నీ అయినా కొబ్బరి చట్నీ అయినా ఏదైనా బాగుంటుంది. ఇప్పుడైతే కొబ్బరి చట్నీ అయితే చూసేద్దాం. కొబ్బరి చట్నీ చేసుకోవడానికైతే చిన్నగా పచ్చి కొబ్బరి కట్ చేసి పెట్టుకోవాలి. అలానే చిన్న అల్లం ముక్క, ఒక 2 పచ్చిమిర్చి, టమోటో, ఆనియను, కొద్దిగా కొత్తిమీర. ముందుగా ఒక కళాయి అయితే తీసుకొని కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని ఇవన్నీ వేసి మగ్గించుకోవాలి. టమోటో, పచ్చిమిర్చి, అలానే ఆనియన్ ఇలా కొద్దిగా మగ్గించుకుంటే టేస్ట్ అనేది వేరే వస్తుందండి. అప్పుడే కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసి లైట్గా మగ్గించుకోవాలి. ఇలా లైట్గా మగ్గించుకున్నామంటే మనకు టేస్ట్ అనేది అదిరిపోతుంది. ఇంకా చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్క కూడా వేసుకోవాలి. చూడండి, ఇలా మగ్గాక చేసుకోవాలి. స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని ఇంకా ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఇందులో ఫస్ట్ కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. అలానే ఇక్కడ మగ్గించి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇంకా ఇందులోనే తగినంత సాల్ట్ కూడా వేసుకుంటే సరిపోతుంది. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఒక బౌల్లో అయితే వేసేసుకుందాం. చూసారా, ఇలా బౌల్లో అయితే వేసుకొని కొద్దిగా ఆయిల్, జీలకర్ర ఆవాలు వేసి పోపు అయితే పెట్టేసుకున్నామంటే వేడివేడిగా రెడీ అయిపోతుంది చట్నీ అయితే, కొబ్బరి చట్నీ. చూడండి, ఇక పోపు అయితే వేసేసాను నేనైతే. చూసారా, ఇలా చట్నీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఇక ఆలు కర్రీ అయితే చేసాం కదా, ఇది చల్లారి ఉంటుంది. ఇవి చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. మనం Bun dosa వేస్తాం కదా, ఇక్కడ వేసినాక మధ్యలో అయితే ఇలా స్టఫ్ చేసుకున్నామంటే చాలా బాగుంటాయి. ఇలానే మిగతా కూడా చేసేసుకొని పెట్టుకున్నామంటే మనం బందోసలు వేసుకునే ముందు ఈజీగా వేసుకోవచ్చు. ఇలా రౌండ్గా చేసేసి ఇలానే మిగతా కూడా చేసేసుకోవాలండి. ఇలా అయితే మొత్తం అన్నీ చేసి పెట్టుకోవాలి. ఇంకా స్టవ్ అయితే ఆన్ చేసుకుని చిన్నగా పెట్టుకోవాలి. అలానే కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఫస్ట్ ఒకటే ఎక్కువ పడుతుందండి. ఇలా ఆయిల్ వేసుకొని ఇందులో కొద్దిగా నువ్వులు వేసుకున్నాను. ఇలా వేసుకొని ముందుగా కలిపి పెట్టుకున్న ఈ దోశ పిండి ఉంటుంది కదా, ముందైతే కొద్దిగా వేసేసి అలానే స్టఫింగ్ అనేసి చేసాం కదా, ఈ ఆలు కూడా మధ్యలో వేసేసుకొని మళ్ళీ ఒక్క హాఫ్ గరిట వేసుకున్నామంటే సరిపోతుంది. ఒక చిన్న మంట మీద పెట్టేసి మనం కాల్చుకోవాలండి. చూడండి, ఇక్కడ కాలే వరకు అయితే కొద్దిసేపు ఇలా ఉంచేద్దాము. చూడండి, ఇలా చూసారా ఎంత బాగా కాలిందో, లోపల అంతా బాగా కుక్ అవ్వాలి. ఇంకా ఒక చిన్న గరిట అయితే తీసుకొని మనం తిప్పేసుకోవాలి.
చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇంకా అలానే ఇంకొక సైడ్ కూడా బాగా కుక్ అవ్వనివ్వాలి. చూసారా ఇలా లోపల కూడా బాగా కుక్ అయి ఉంటుంది. ఒకసారి మళ్ళీ ఇలా తిప్పేసుకోవాలి. చూడండి Bun dosa అయితే ఎంత బాగా వచ్చిందో, లోపల బయట అంతా బాగా కాలింటుంది. ఇక ఒక ప్లేట్లో అయితే వేసుకుందాము. చూడండి ఎంత బాగా వచ్చిందో Bun dosa అయితే. ఇలానే ఇంకొకటి అయితే వేసి చూపిస్తున్నాండి. కొద్దిగా ఆయిల్ అయితే వేసాం కదా, ఇంకా ఇప్పుడు కొద్దిగా పిండి అయితే వేసుకొని ఇలా కొద్దిగా ఒకటి వేసుకొని మళ్ళీ ఒక హాఫ్ గరిట వేసుకోవాలి. చూడండి బన్ దోశలు అచ్చం బన్నులా చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలు వద్దనకుండా తింటారు, 1కి 2 తింటారు, అంత టేస్టీగా ఉంటాయి. చూడండి ఎంత బాగా పొంగిందో. ఇంకా ఒకసారి మళ్ళీ తిప్పేసుకోవాలి. ఇక్కడ లోపల కూడా మళ్ళీ ఒకసారి కుక్ అవ్వాలి కదా. చూసారా చాలా బాగా వస్తాయండి. ఇలా అయితే చూసారంటే ఎంత బాగా కాలిందో చూసారా. చూసారా ఫ్రెండ్స్, ఇలా వెనకల ముందు ఎంత బాగా కాలిందో. ఒక ప్లేట్లో అయితే సర్వ్ చేసేసుకుందాం. చూడండి వేడి వేడిగా Bun దోశలు అయితే రెడీ అయిపోయాయి కదా. ఇక ఒక ప్లేట్లో అయితే సర్వ్ చేసుకున్నామంటే చూసారా ఎంత టేస్టీగా ఉండే Bun దోశలు, చూస్తుంటేనే నోరు ఊరిపోయేలా ఉన్నాయండి. అంత టేస్టీగా ఉండే Bun దోశలు. అలానే కొబ్బరి చట్నీ కూడా చేశాను, టేస్ట్ మటుకు అద్దరిపోతుంది. చూడండి అలానే కొబ్బరి చట్నీ. ఇంకా టేస్ట్ అయితే చేసేద్దాం ఫ్రెండ్స్. టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది. లోపల ఆలు స్టఫింగ్ కూడా ఉంది చూసారా. చూడండి లోపల స్టఫింగ్తో చాలా బాగా వచ్చింది. బీరకాయతో Bun దోశలు చాలా వెరైటీగా ఉంటాయని చేశాను. ఇక టేస్ట్ అయితే చేసేద్దామా ఫ్రెండ్స్. చూసారా ఇక్కడైతే టేస్ట్ చేస్తున్నాను. టేస్ట్ మటుకు అద్దరిపోయిందండి. ఒక్కటి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉండే Bun dosa. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. మరిన్ని వీడియోస్తో మేము ముందుకు వచ్చేద్దాం. Bye friends, thanks for watching.